మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా మార్కెట్ నుండి భగత్ సింగ్ నగర్, శ్రీపతి నగర్, దీపక్ నగర్ రెండో జోన్లకు వెళ్లే మెయిన్ రోడ్ కార్మికుల ప్రజల సంక్షేమం దృష్ట్యా సింగరేణి యాజమాన్యంచే గుర్తింపు సంఘం ఏటెక్ ఆధ్వర్యంలో జీఎం స్థాయి స్ట్రక్చర్ మీటింగ్లో ప్రతిపాదన మేరకు సీసీ రోడ్డు వేయడానికి యాజమాన్యం ఒప్పుకోవడం జరిగినది. అందులో భాగంగా సివిల్ అధికారులచే కార్మికుల బస్తీ వాసుల సమక్షంలో ఎలాంటి ఆటంకాలు జరగకుండా రోడ్డు వేయడానికి సహకరించాలని ఈ రోజు పర్యవేక్షణ జరిగినది. ఈ రోడ్డు 15 ఫీట్ల వెడల్పుతో వేయడానికి టెండర్ ద్వారా ఆమోదం తీసుకుని వేస్తామని మందమరి సివిల్ డిపార్ట్మెంట్ అధికారులు ఒప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏటీయూసీ బ్రాంచ్ కార్యదర్శి Shailendra Satyanarayana, branch vice president Bhimanathani Sudarshanam, branch joint secretary Kandi Srinivas, civil department pit కార్యదర్శి కలవల శ్రీనివాస్, స్టోర్ పిట్ కార్యదర్శి ఓదెలు, సిపిఐ పార్టీ నాయకులు రాయబారపు వెంకన్న, ఎండి రసూల్, బి అయ్యాల పద్మ, సాధన, వీణ, ప్రభాకర్, బస్తీ వాసులు సోమయ్య, శేఖర్, సుంకరి లక్ష్మణ్, ఓడ్నాల శంకర్, ముద్రగోల కొమురయ్య, ఓ రాజశేఖర్, ముఖ్యంగా సివిల్ అధికారి రాకేష్ సమక్షంలో పర్యవేక్షణ జరిగినది.
ఈరోజు మందమర్రి మార్కెట్ నుండి భగత్ సింగ్ భవను, శ్రీపతి నగరు, దీపక్ నగర్ వెళ్ళే అటువంటి మరి సింగరేణి ప్రాంతమైనటువంటి ఈ రోడ్డు సరే కొన్ని అనివార్య కారణాల వల్ల సీసీ రేర్ రోడ్లు, డాంబర్ రోడ్డు వేడికి వచ్చినటువంటి పిదపట సరే కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని బ్యాక్ తీసుకోవడం జరిగింది. సరే ఏది ఏమైనప్పటికీ కూడా నిన్న కాక మొన్న జియో ఆఫీస్ స్ట్రక్చర్ సమావేశంలో కాలనీ రోడ్ల ప్రస్తావన వచ్చిన పిదపట భగత్ సింగ్ భవన్ ఏరియా మరి ఈ రోడ్డు కూడా జిఎం గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఆ మీటింగులో సివిల్ అధికారులను కూడా వాళ్లకు చెప్పడం జరిగింది. దీన్ని సీసీ రోడ్డుగా 15 ఫీట్ల సీసీ రోడ్డుగా వేయడానికి శాంక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. అతి త్వరలో ఆర్డర్ వచ్చి పనులు మొదలైతాయి కనుక బస్తీ వాసులు, కార్మిక వాసులు వాళ్లకు సహకరించి ఈ రోడ్డును మరి త్వరితగతిగా పూర్తి చేసుకోవాల్సిందిగా బస్తీ వాసులను, కార్మికులను కోరుతున్నాం. ఇది ఏఐటిసి తరఫున గుర్తింపు సంఘం బాధ్యత కాబట్టి ఇలా కార్మికుల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యాజమాన్యాన్ని ఒప్పించడం జరిగింది. యాజమాన్యం చొరవతోటి ఈ రోడ్డుకు శాంక్షన్ చేసినందుకు గౌరవ జనరల్ మేనేజర్ గారికి బస్తీ వాసుల తరపున, కార్మికుల తరపున, ఏఐటిసి పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సివిల్ అధికారులకు కూడా మేము ఈ బస్తీ వాసుల తరపున, ఏఐటిసి తరపున మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.